సెల్వం,
రా సుసి.
నన్నెందుకు రమ్మని చెప్పావు?
సుసి, చిదంబరం నుంచి మణి అనేవాణ్ణి పిలిపించి దివ్యాని నేనే చంపాను. నీకు తెలుసు కదా.
ఇప్పుడు దానికేంటి? నువ్వే హత్య చేయించావని వాగ్మూలం ఇవ్వడానికి నన్ను రప్పించావా? అసలే నేను భయంతో చస్తున్నాను, మధ్యలో నువ్వొకటి.
నాకు మాత్రం భయం లేదా ఏంటి? దివ్యాని చంపిన మణి మాత్రం పోలీసులకి దొరికిపోయి నిజం చెప్పాడనుకో, మన గతి ఇంకా అంతే అనుకో.
ఏముంది, జైల్లో చిప్పకూడు తినాల్సిందే.
సరే, ఇప్పుడు ఏం చేద్దాం సుసి?
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆ హంతకుడు మణిని చిదంబరం నుంచి ఒక విషయం మాట్లాడాలి, వెంటనే రా అని మన ఊరికి బయలుదేరమ్మని చెప్పు.
వాణ్ణి రమ్మని
చెవి ఇలా ఇవ్వు.
దేనికి?
ఏయ్, మనం చెయ్యబోయే విషయాన్ని మైక్ పెట్టి ఊర్లో అందరికీ వినిపించేలా చెప్పమంటావా? చెవి ఇలా ఇవ్వు. అర్థమైందా?
అర్థమైంది.
జాగ్రత్త. ఇప్పుడు నేను చెప్పినట్టే చెయ్యి, మిస్ చేయొద్దు. ఇప్పుడు నేను చెప్పింది కరెక్ట్గా చేశావంటే ఏ సమస్య ఉండదు. వెళ్ళరానా?
మిస్ చేయడమా? అది ఈ సెల్వం చరిత్రలోనే లేదు. కానీ నాలాగానే నువ్వు ఒక క్రిమినలే సుసి.
ఇదేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
హలో చెప్పవే, నేనెప్పుడు షాప్కి వస్తానని అడుగుతావా?
సంధ్య,
ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ వచ్చేస్తానే.
నెక్స్ట్ వీక్ వచ్చేటట్లయితే నువ్వు వేరే చోట జాయిన్ అవ్వు.
ఏమంటున్నావే?
I'm sorry Sandhya, మన ఓనరమ్మ నిన్ను పనిలోంచి తీసేశారు.
పనిలోంచి తీసేస్తారా?
అవును, నిన్ను పనికి రావద్దని ఆవిడ చెప్పమని చెప్పారు. నువ్వు కావాలంటే ఓనరమ్మ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగిరా. దయ చూపించైనా నిన్ను పనిలోకి చేర్చుకుంటారు.
ఏయ్, నేనేం తప్పు చేశాను క్షమాపణ అడగడానికి? నా చెల్లెలు చనిపోవడం వల్ల నేను లాంగ్ లీవ్ పెట్టాను. ఇది ఒక తప్ప? ఇదంతా తప్పు అనుకునే తప్పుడు వ్యక్తి దగ్గర నేను పని చేయదలుచుకోలేదు. ఫోన్ పెడుతున్నాను.
ఏయ్ హలో సంధ్య.
సంధ్య, నువ్వు ఫోన్లో మాట్లాడిందంతా నేను విన్నానమ్మా. నీకు పనిపోయింది కదా, ఇప్పుడు మనం ఏం చేయాలమ్మా?
నాన్న, ఎందుకు నాన్న బాధపడుతున్నారు? ఉద్యోగమే కదా పోయింది. నాన్న, మన జీవితంలో ఏం పోయినా మనకి ఆత్మవిశ్వాసం, పట్టుదల ఉంటే ఖచ్చితంగా బతకొచ్చు నాన్న. ప్రాణం ఒక్కటే మనల్ని వదిలిపోకూడదు. ఈ ప్రాణం అంత త్వరగా నన్ను వదిలిపోదు నాన్న. ఎందుకంటే నా లక్ష్యాన్ని పూర్తి చేసుకోకుండా, నేను గెలవకుండా అలసిపోను నాన్న. నేను మీ కూతురు నాన్న, తప్పకుండా గెలుస్తాను.
ఇలా చూడమ్మా సంధ్య, నువ్వు ఖచ్చితంగా గెలవాలి. వంద సంవత్సరాలు సంతోషంగా ఉండాలి. నా సంధ్య గెలుస్తుంది, ప్రజలందరూ కూడా పొగుడుతారు.
చాలా thanks నాన్న.
ఇలా చూడమ్మా, నేను చెప్తున్నాను, నువ్వు బాధపడద్దు. నువ్వు కావాలంటే మన కొట్టుని చూసుకో. నేను కావాలంటే ఏదైనా వాచ్మెన్ పనికి వెళ్ళనా?
నాన్న
అవునమ్మా, నువ్వు ఒక్కదానివే ఎలాగమ్మా ఒంటరిగా ఇంట్లో ఉండగలవు? దివ్య గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటావు. ఏదైనా ఉద్యోగానికి నువ్వు వెళ్ళావంటే ఆ ఉద్యోగం మీద ఉన్న శ్రద్ధ మీద నీకు కొంచెం అంతా తేలిగ్గానే ఉంటుంది.
నాన్న, ఏమన్నారు? మీరు నా కోసం వాచ్మ్యాన్ పనికి వెళ్తారా? ఏమిటి నాన్న మీరు? ఇప్పుడు మీరు కొట్టుకు వెళ్ళడమే నాకు నచ్చలేదు. ఈ వయసులో మిమ్మల్ని హాయిగా కూర్చోపెట్టి బాగా చూసుకోవాలనుకుంటున్నాను. మీరు పనికి వెళ్ళి నన్ను కాపాడతారా? నాన్నా, ఈ ఉద్యోగం పోతే ఏమిటి నాన్నా? నేను వెయ్యి మందికి జీతాలిచ్చే యజమానురాల్ని అవుతాను నాన్నా. అది మీరు ఖచ్చితంగా చూస్తారు. నా ఉద్యోగం గురించి మీరు దిగులు పడకుండా వెళ్ళి మీ పనేమిటో చూడండి నాన్నా.
అలాగేనమ్మా.
హంతకుడెవరో తెలిసింది, ఖచ్చితంగా వాణ్ణి పట్టుకుంటాను.
హలో చెప్పండన్నా, ఎలా ఉన్నారు?
మణి,
బాగున్నారన్నా?
నేను బాగాలేనురా మణి.
ఏమంటున్నారన్నా? మీకేమైంది? ఒంట్లో బాగోలేదా? లేదంటే మనం దివ్యాన్ని హత్య చేశాంగా, అదేమైనా పోలీసులు కనిపెట్టారన్నా?
మణి, ఇప్పుడు చెప్పావే, అందులో చిన్న కరెక్షన్. ఆ అమ్మాయిని మనం చంపలేదు, నువ్వే చంపావు.
అన్నా, ఏమంటున్నారన్నా?
<laughs> రేయ్, నిజమేరా చెప్పాను. పోలీస్ దగ్గరికి వచ్చేశారు. అతి త్వరలో హత్య చేసింది నువ్వే అని కన్ఫర్మ్ చేసి నిన్ను అరెస్ట్ చేస్తారు.
అన్నా, నేనెక్కడన్నా అమ్మాయిని చంపాను?
<laughs>
మీరే కదా చంపమనింది, అందుకని చంపాను.
మణి, భయపడొద్దురా. నువ్వు పోలీసుల దగ్గర ఇరుక్కోకుండా తప్పించుకోవడానికి నేనొక ఐడియా చేశాన్రా. నిన్ను నేను ఆ విధంగా వదిలేస్తానా?
ఏంటన్నా ఐడియా?
ఈ విషయాన్ని ఫోన్లో చెప్పొచ్చా? నువ్వు రేపు చిదంబరం నుంచి బయలుదేరి నేరుగా ఇక్కడికి రా. వచ్చిన తర్వాత ఫోన్ చెయ్యి, అప్పుడు చెబుతాను.
సరే అన్నా, వెంటనే బయలుదేరతాను.
సరేరా. <laughs> రారా, నిన్ను ఏం చేస్తానో చూడు.
అమ్మా, ఎందుకు త్వరగా రమ్మన్నారు? అసలేంటి విషయం?
మనిద్దరం బయటికి వెళ్ళబోతున్నాం.
బయటికి వెళ్తున్నామా? ఎక్కడికి వెళ్తున్నాం?
రేయ్, మనం ఎలాగూ వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళామో నీకే అర్థమవుతుంది.
ఏంటమ్మా డైలాగులు కొడుతున్నారు? సరే, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి.
అది సస్పెన్స్. నువ్వు వెంటనే వెళ్ళి త్వరగా రెడీ అయ్యి వస్తావట. ఇంతవరకు వెయ్యని కొత్త డ్రెస్సు వేసుకునిరా, సరేనా?
దీనికేం తక్కువ?
ఇది బాగోలేదురా, వేరే డ్రెస్ వేసుకునిరా అందంగా. వెళ్ళు, పోరా, టైం అవుతోంది, వెళ్ళు.
అమ్మా,
అరే సతీష్, సూపర్గా ఉన్నావు. నా దిష్టే తగిలేలా ఉందిరా.
ఓకేనా
సూపర్గా ఉన్నావు, రారా వెళదాం.
అమ్మా?
ఏంట్రా?
ఇప్పుడన్నా చెప్పండి, మనం ఎక్కడికి వెళ్తున్నాం? నా బుజ్జి కదా, చెప్పండి.
రేయ్, వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదురా, వెళ్ళిన కార్యం సరిగ్గా జరగదు.
సరే, అదేంటనే కదా చెప్పమంటున్నాను.
ఇప్పుడేంటి నీకు, మనం ఎక్కడికి వెళుతున్నాం, ఎవరిని చూడ్డానికి వెళుతున్నాం అన్నది నీకు తెలియాలి, అంతే కదా?
అవును.
రేయ్, నా కోడల్ని చూడ్డానికి వెళుతున్నాం.
కోడల్లా? నాకింకా పెళ్ళే కాలేదమ్మా. అలాంటప్పుడు నీకెలా కోడలు వచ్చింది చెప్పు?
రేయ్, ఇకపైనే నువ్వు తాళి కట్టపోతున్నావురా.
అర్రెరెరె, అదే ఎవరు?
వేరే ఇంకెవరు, సంధ్యేరా. సంధ్య ఇంటికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం.
తనకి వేరే అబ్బాయిని చూసి నిశ్చయించుకున్నారు కున్నారు. తన జీవితాన్ని ప్రశ్నగా మార్చకండి.
అయ్యయ్యో, అమ్మ మొత్తం అంతా చెడగొట్టేలా ఉందే. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసి అమ్మ సంధ్య ఇంటికి వెళ్ళనివ్వకుండా నేను ఆపాలి.
రేయ్, ఏంట్రా ఉలుకు పలుకు లేకుండా నిలబడిపోయావు? రారా, మంచి సమయం దా.
అమ్మా ఒక నిమిషం. ఈరోజు ఏ రోజు తెలుసా మీకు? మీరు మంచి సమయం చెప్పినప్పుడే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఈరోజు చంద్రగ్రహణం.
రే, చంద్రగ్రహణం రాత్రే వస్తుందిరా.
సారీ అమ్మా, టంగ్ స్లిప్ అయింది. సూర్యగ్రహణం.
రేయ్, మీ అమ్మకి పంచాంగం గురించి పూర్తిగా తెలుసు. నా అరచేతిలో పంచాంగం అంతా రాసుంటుంది తెలుసా? నాతోనే ఆటలా? ఈరోజు ఏ గ్రహణం లేదు, రా వెళదాం.
కాదమ్మా, నా రాశికి ఈరోజు చంద్రాష్టమం. అందువల్ల మనం వెళ్ళే పని సరిగ్గా జరగదంట, సమస్యలే వస్తాయంట. సో ఇంకో రోజు వెళ్దాం ప్లీజ్ అమ్మా. అమ్మా, మీరే కదా చేతిలోనే పంచాంగం పెట్టుకుని తిరుగుతున్నాను అంటున్నారు. అదే చూడండి, మీరు నన్ను పుట్టించిన వారు కదా, మీకు నా రాశి గురించి తెలీదా ఏంటి? నా రాశిలో ఈరోజు చంద్రాష్టమం ఉందా లేదా అని మీరే చూసి చెప్పండి.
ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండరా, ఈరోజు నీకు చంద్రాష్టమం.
అరే అవునరా, ఈరోజు నీకు చంద్రాష్టమం కదా.
కదా.
నేనే నిన్ను పొద్దున్న జాగ్రత్తగా ఉండరా అని చెప్పాను. ఇప్పుడు పూర్తిగా మర్చిపోయాను. పోరా. నిన్ను కొత్త డ్రెస్ వేసుకోమన్నాను, నేను కొత్త చీర కట్టుకుని బయలుదేరాను. ఎంతో ఆతృతగా వెళ్ళి సంధ్యను చూడొచ్చు అనుకున్నాను. చివరికి అంతా వేస్ట్ అయిపోయింది.
ఇప్పుడేంటి, మనం ఎప్పుడు బయటికి వెళ్ళాలి అంతేగా? రండి, మనం ఇద్దరం గుడికి వెళ్ళి అలాగే హోటల్కి వెళ్ళి బా తృప్తిగా తిని ఇంటికొచ్చేద్దాం.
నేను రానురా, నువ్వెళ్ళు.
హోయ్, ఇప్పుడు మీరు వస్తారా లేదా?
నేను రాలేనురా.
ఇప్పుడు మిమ్మల్ని ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలుసు. About turn.
ఏంట్రా ఇది?
అరే అదండమ్మా.
రే ఏంట్రా నీ అల్లరి?
అన్న అప్పుడే చెప్పేశారు పోలీసులు హంతకుని కనిపెట్టారని. హత్య చేసింది నేనే కదా. ఎవరి కంట్లో పడకూడదు, ముఖ్యంగా పోలీసుల కళ్ళలో అస్సలు పడకూడదు. పడితే అంతే. అందుకే ఎవరికీ కనపడకుండా నేను రూముకు వెళ్ళాలి.
తమ్ముడు తమ్ముడు కాస్త చూసుకోవచ్చు కదా. నేను రావడం నువ్వు చూసుకోలేదు. తమ్ముడు కాస్త చూసుకోవచ్చు కదా. అవును, దెబ్బలేమైనా తగిలాయా? నేను కావాలని గుద్దలేదు, నువ్వే చూసుకోకుండా వచ్చేసావు. తిరిగి చూసుకుని ఉండొచ్చు కదా.
పర్వాలేదు సార్.
అయ్యో, చేతికి రక్తం వస్తోంది. హాస్పిటల్కి వెళ్దాం పద.
సార్ వద్దు సార్, మరేం పర్లేదు సార్.
నా మాట విను, పెద్ద గాయమైంది, హాస్పిటల్కి వెళ్దాం పద.
హాస్పిటల్కి వద్దు సార్, ఇది చిన్న గాయమే, ఇందులో మీ తప్పేం లేదు సార్. నేనే వచ్చి మీ బండికి తగిలాను, మరేం పర్వాలేదు సార్.
సరే అలాగే. ఏయ్ ఒక్క నిమిషం.
అన్నా,
నువ్వెక్కడికి వెళ్తున్నావు? నువ్వు నాతో రా, నేను నిన్ను డ్రాప్ చేస్తాను.
అదేంటంటే
అవును, నిన్ను నేను ఎప్పుడూ చూడలేదే, వేరే ఊరా?
అదేంటంటే సార్, నాది విజయనగరం, ఇది మా బామ్మ వాళ్ళూరు. తన్ని చూడ్డానికి ఇప్పుడు వెళ్తున్నాను.
అయితే నాతో రా, నేను తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను.
మీరు వెళ్ళండి సార్, నేను నడుచుకుంటూ వెళ్తాను.
అరే రమ్మంటుంటే ఇంకేం మాట్లాడుకు, మీ బామ్మింటి దగ్గర డ్రాప్ చేస్తాను, పద. ఏంటి తమ్ముడు ఇంకా ఆలోచిస్తున్నావు? రా వచ్చి కూర్చో, త్వరగా ఎక్కు కూర్చో, గట్టిగా పట్టుకో. అవును తమ్ముడు, ఈ రోడ్డా ఈ రోడ్డా?
అన్నా, మీరు వెళ్ళండి అన్నా, నేను వెళ్తాను, పర్లేదు.
పర్వాలేదు తమ్ముడు, చెప్పు ఎటు వెళ్ళాలి, ఈ రోడ్డా లేక ఈ రోడ్డా?
ఈ రోడ్డేనా? ఇటువైపే.
అయితే సరే కూర్చో, వెళ్దాం.
అన్నా అన్నా అన్నా, ఇక్కడ ఇక్కడ ఈ ఇల్లే.
ఓ అలాగా తమ్ముడు, ఇల్లు లాక్ చేస్తుందేంటి?
బామ్మ పనికి వెళ్ళుంటుంది.
ఓ అలాగా, సరే తమ్ముడు, చెయ్యి జాగ్రత్త, మందు వేసుకో, నీళ్ళు తగలకుండా చూసుకో, సరేనా?
ఆ సరేనా, నేను చూసుకుంటానా? ఆ సరేనా.
వస్తాను.
అమ్మయ్యా, అమ్మయ్యా, ఓరి దేవుడా, తప్పించుకునేలోపు నా ప్రాణం పోయింది. అయ్యో, అన్నకు ఒక ఫోన్ చేస్తాను.
హలో
అన్నా, నేను మణిని
ఏంటి మణి, వచ్చేసావా?
వచ్చేసా అన్నా.
ఎక్కడున్నావురా?
నా రూమ్ పక్కనే ఉన్నానన్నా.
అయితే ఓ పని చేయి, నువ్వు రూమ్లో బాగా రెస్ట్ తీసుకో, తర్వాత నేనే నీకు ఫోన్ చేస్తాను. చెప్పిన ప్లేస్కి కరెక్ట్గా వచ్చేయి.
సరేనా?
<laughs> నీకు పర్మనెంట్గా రెస్ట్ ఇవ్వబోతున్నాను రా.